Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత చర్చ అక్కడ గతంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ నాయకుడు అరెస్ట్ అవుతారు, ఎప్పుడు అరెస్ట్ అవుతారు అనే చర్చ విస్తృతంగా జరుగుతోంది. పార్టీ అధికారంలోకి వచ్చి రెండు నెలలు గడిచినప్పటికీ ఇంకా అక్కడ అరెస్టులకు సంబంధించి అక్కడ గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వ్యక్తులపైన ఏ రకమైన చర్యలు తీసుకోబోతోంది కూటమి సర్కారు అనే చర్చ విస్తృతంగా జరుగుతోంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఆ సమయంలో కీలకంగా ఉన్న వాళ్ళు అనేక మంది అరెస్టులకు గురయ్యారు. అచ్చెన్నాయుడు అప్పుడు పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకుడిగా ఉన్నారు, తర్వాత పార్టీ అధ్యక్షుడయ్యారు, ఆయన అరెస్ట్ చేశారు. కొల్లు రవీంద్ర అరెస్ట్ అయ్యారు, దేవినేని ఉమా అరెస్ట్ అయ్యారు, ధూళిపాల నరేంద్ర అరెస్ట్ అయ్యారు, ఈవెన్ chandrababu నాయుడు గారు కూడా అరెస్ట్ అయ్యారు. మరికొంతమంది నేను పేర్లు చెప్పలేని అనేక మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు అరెస్ట్ అయ్యి జైలు జీవితం గడపాల్సిన పరిస్థితి వచ్చింది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి రావడానికి ముందే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే నారా లోకేష్ పాదయాత్ర సందర్భంగా కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి పర్యటనల సందర్భంగా కావచ్చు, chandrababu నాయుడు గారి ఆంధ్రప్రదేశ్లో క్యాంపెయిన్ సందర్భంగా కావచ్చు, ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తామంటూ చెప్తూ వచ్చారు. నారా లోకేష్, పవన్ కళ్యాణ్ గారుల ప్రకటనలు కొంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళి ఖచ్చితంగా వీళ్ళను జైలుకు పంపిస్తాం, వాళ్ళపైన శిక్షలు శిక్షలు ఉంటాయి, వాళ్లకు మా పాలన ఎలా ఉంటుందో చూపిస్తూ ఉంటూ ఇంకా కొంత ఎక్స్ట్రీమ్ వర్డ్స్ని కూడా వాళ్ళు ఎలక్షన్ క్యాంపెయిన్లో మాట్లాడుతూ వచ్చారు. సో అటువంటి ఎక్స్ట్రీమ్ వర్డ్స్ మాట్లాడుతూ వచ్చిన నేపథ్యంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అటువంటి ఎక్స్ట్రీమ్ యాక్షన్స్ ఏముంటాయనే చర్చ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా జరుగుతోంది. ఈ నేపథ్యంలో కూటమి సర్కారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులపైన చర్యలు తీసుకునే విషయంలో కావచ్చు, వాళ్ళను అరెస్టు చేసే విషయంలో కావచ్చు, వాళ్ళను జైలుకు పంపించాలనే ఆలోచనను అమలు చేసే విషయంలో కావచ్చు, పై పైనే కాదు చాలా క్లియర్గా పక్కాగా వాళ్ళకి సంబంధించి ఏం తప్పులు చేశారో ఎస్టాబ్లిష్ చేసి ఆ తరువాతనే జైలుకు పంపించాలనే ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. సో ఏదో వెంజెన్స్తో కేసులు పెట్టేశాం, వాళ్ళు లోపలికి వెళ్ళారు, మళ్ళీ బయటకు వచ్చారు, ఇలా కాకుండా ప్రజల్లో కూడా వ్యతిరేకత రాకుండా ప్రజలకు కూడా వీళ్ళు తప్పు చేశారనే విషయాన్ని ఎస్టాబ్లిష్ చేయడం ద్వారా వాళ్ళ అరెస్టులు చేస్తే రాజకీయంగా ప్రయోజనం ఉంటుంది, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి జైలుకి వెళ్ళారు అని ప్రజలు అనుకునేలా అరెస్టులు ఉండాలని కూటమి సర్కార్ భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే పై పైనే కాదు పక్కాగా వాళ్ళకి సంబంధించి వాళ్ళ అరెస్టులకు సంబంధించిన ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే వల్లభనేని వంశీకి సంబంధించి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఆయన అరెస్ట్ చేస్తారంటూ చర్చ జరిగింది. ఈ క్షణం వరకు ఆయన అరెస్ట్ జరగలేదు, కానీ కేసులు నమోదయ్యాయి. ఆయనకు సంబంధించి టీడీపీ కార్యాలయం పైన దాడి ఘటనలో ఆయన అరెస్ట్ చేస్తారు అంటూ చర్చ జరుగుతూ వస్తోంది. సో ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్లు కూడా వేశారు. సో మరికొన్ని కేసులు కూడా ఆయన పైన ఆయన పక్కాగా ఫిక్స్ చేయటం ఎలా అనే అంశానికి సంబంధించి అధికారులతో ప్రత్యేకంగా కూటమి పెద్దలు చర్చలు జరుపుతున్నారు. Same time Kodali Nani Kodali Nani Vallabhaneni Vamsi, Ambati Rambabu, Roja, అమర్నాథ్ వీళ్ళంతా కూడా కూటమి సర్కార్కి టార్గెట్గా ఉన్నారు. వీళ్ళని ఇరికించటం పైన, వీళ్ళని వాళ్ళ వాళ్ళ శాఖల్లో అవినీతి ద్వారానో వాళ్ళ వాళ్ళ శాఖల్లో జరిగిన అవకతవకల ద్వారానో ఫిక్స్ చేయటం పైన కూటమి సర్కార్ దృష్టి పెడుతోంది. సో kodali nani అంశానికి సంబంధించి కూడా ఆయన ఏ రకంగా ఫిక్స్ చేయాలనే దా అనే అంశం పైన చాలా పక్కాగా దానికి సంబంధించి కూపీ లాగుతోంది. పౌర సరఫరాల శాఖలో ఆయన పనిచేస్తున్న కాలంలో కాకినాడ నుంచి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ద్వారా అక్కడ నుంచి బియ్యం ఎగుమతులు ఏ రకంగా జరిగాయి, ఏ రకంగా రేషన్ బియ్యాన్ని అక్కడ నుంచి విదేశాలకు తరలించారు అనే అంశానికి సంబంధించి అప్పుడు పనిచేసిన అధికారుల దగ్గర నుంచి సమాచారం తీసుకుని వాళ్ళని పక్కాగా ఫిక్స్ చేసే ప్రయత్నంలో కూటమి సర్కారు చాలా బిజీగా ఉంది. అటు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొదటి క్యాబినెట్లో పౌర సరఫరాల శాఖ మంత్రిగా పనిచేసిన kodali nani, వీళ్ళిద్దరినీ కూడా ఇరికించే ప్రయత్నం, లేకపోతే వాళ్ళిద్దరిపైన కూడా తప్పుల్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం కూటమి సర్కారు చేస్తుంది. దాంతోపాటు jogi ramesh ఇప్పటికే అగ్రిగోల్డ్ అంశానికి సంబంధించి భూముల కొనుగోలు వ్యవహారంలో jogi ramesh కుటుంబ సభ్యుల పాత్ర పైన పూర్తి ఆధారాలు సేకరించిన తర్వాతే jogi ramesh కుమారుణ్ణి ప్రభుత్వం అరెస్ట్ చేసింది. సో ఆయన ఇప్పుడు జైల్లో ఉన్నారు, రిమాండ్లో ఉన్నారు. ఈవెన్ jogi ramesh బయటకు వచ్చిన తర్వాత కూడా ఈ అంశానికి సంబంధించి మేము తప్పు చేయలేదనో లేకపోతే మేము భూములు కొనుగోలు చేయలేదనో చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. అందరూ కొన్నట్టే మేము కొన్నా మాపై కేసులు ఎందుకు పెడతారు అనే మాట jogi ramesh మాట్లాడారు అంటే తప్పు జరిగింది అని ఇండైరెక్ట్గా ఆయన ఒప్పుకుంటున్నారు లాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతోంది. సో ఆ ఆ తరహాలో ఇటు ఫైబర్ నెట్ అంశానికి సంబంధించి ఇటీవల రామ్ గోపాల్ రెడ్డి why Telugu Desam పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా ఉన్నారు. సో అలాగే సూర్యప్రకాష్, మరికొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు నేరుగా చీఫ్ సెక్రటరీకి ఒక కంప్లైంట్ ఇచ్చారు. సో చీఫ్ సెక్రటరీకి ఇచ్చిన కంప్లైంట్ నేపథ్యంలో ఫైబర్ నెట్లో దాదాపు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయనే దానికి సంబంధించిన ప్రాథమిక ఆధారాలని అధికారాలు అధికారులు సేకరించినట్లుగా సమాచారం అంత అందుతోంది. So fibernet M D Madhusudan Reddy పైన ఇప్పటికే చర్యలు తీసుకోబోతున్నారు. ఈ అంశానికి సంబంధించి సంబంధం ఉన్న మరికొంతమంది కీలకమైన నేతల అరెస్టులకు కూడా కూటమి సర్కారు ప్రయత్నాలు చేస్తోంది. అయితే పక్కాగా పైపైన కాకుండా అరెస్టులు చేసి వదిలేయడం లాంటివి కాకుండా పక్కాగా వాళ్ళని ఫిక్స్ చేసి వాళ్ళని ప్రజల ముందు తప్పు చేశారు అనేది ఎస్టాబ్లిష్ చేయడమే లక్ష్యంగా కూటమి సర్కారు ముందుకెళ్తున్నట్లుగా సమాచారం అందుతోంది. దీనిలో భాగంగానే భాగంగా తాజాగా ఇంతకుముందు నేను చెప్పినట్టుగా rk roja rk roja కూడా కూటమి సర్కారుకి కొరకరాని కొయ్యగా తయారయ్యారు. ఐదేళ్ల కాలంలో అనేక సందర్భాల్లో కూటమి నాయకులకి ఆమె ఆ అధికారంలో ఉన్న సందర్భంలో చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వచ్చారు. ప్రధానంగా chandrababu నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ టార్గెట్గా అనేక విమర్శలు చేస్తూ వచ్చారు. సో ఆమెను కూడా ఇరికించడం ఎలా, ఆమె పైన కూడా కేసులను ఎస్టాబ్లిష్ చేయడం ఎలా అనే అంశం పైన కూటమి సర్కార్ దృష్టి పెడుతుంది. దానిలో భాగంగానే ఏపీసీఐడి నేరుగా ఆడుదాం ఆంధ్ర పేరుతో ఆ జరిగిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, దీనిపైన విచారణ చేయాలంటూ ప్రభుత్వం ఆదేశించింది. సో ఆడుదాం ఆంధ్రాకి భారీగా నిధులు ఖర్చు చేశారు. సో ఆ నిధులు ఖర్చు కేవలం డబ్బులు కొట్టేయడానికి మాత్రమే జరిగింది తప్ప ఆడుదాం ఆంధ్ర పేరుతో అక్కడ క్రీడాకారుల్ని ఎంకరేజ్ చేయటం కోసం కాదు అని తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్న సందర్భంలో నుంచి ఆరోపణలు చేస్తూ వస్తుంది. సో ఇప్పుడు rk roja, అలాగే ధర్మాన కృష్ణదాస్, అలాగే అప్పుడు శాప్ చైర్మన్గా ఉన్న బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వీళ్ల కేంద్రంగా ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలో జరిగిన అవినీతిని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నంలో కూటమి సర్కారు బిజీగా ఉంది. వీరితో పాటు మరికొంతమంది ముఖ్య నాయకులను ముఖ్య నాయకులను కూడా రకరకాల కేసుల్లో, వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించిన కేసుల్లో కావచ్చు, గతంలో జరిగిన క్రైమ్కి సంబంధించిన కేసుల్లో కావచ్చు, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ని బయటకు తీసుకురావడం ద్వారా దాన్ని ప్రజల ముందు ఉంచడం ద్వారా ద్వారా వాళ్ళ అరెస్టులు జరుగుతున్న సందర్భంలో ఈ అరెస్టులు అక్రమం కాదు, వాళ్ళు అక్రమాలు చేశారు కాబట్టే అరెస్ట్ అవుతున్నారు అనేది చెప్పడానికి సంబంధించిన అవకాశం ఉండేలా పక్కాగా ఎవిడెన్స్ సేకరణ తర్వాతే కేసులు ఫిక్స్ చేస్తున్నాం, ఫిక్స్ చేయ చేయాలి అనే ఆలోచన కూటమి సర్కారు చేస్తుంది. సో దీనిలో భాగంగానే కొన్ని అరెస్టులు, కొన్ని కేసులు, కొన్ని ఎంక్వైరీలు ఇంకా పట్టాలు ఎక్కట్లేదు అనే సమాచారం మనకు అందుతుంది. ఓవైపు ఇప్పటికే తెలుగుదేశం పార్టీ మీడియా మరీ ఆత్రంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు కూడా ఇంకెప్పుడు అరెస్ట్ చేస్తారు, ఇంకెప్పుడు అరెస్ట్ చేస్తారు అంటూ కూటమి సర్కారు పైన, కూటమి సర్కారుకు సంబంధించిన ముఖ్య నాయకులపైన ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. సో ఇంకెంతకాలం ఇంకెంతకాలం అంటే సో బట్ ఈ నేపథ్యంలోనే పక్కాగా ఎవిడెన్స్తో అరెస్ట్ చేయడం పైనే కూటమి సర్కారు దృష్టి పెట్టింది. పైపైన కాదు, పక్కాగా వాళ్ళను వాళ్ళ తప్పులను ఎస్టాబ్లిష్ చేయడం ద్వారా జైలుకు పంపించాలనే ఆలోచన కూటమి సర్కారు చేస్తుంది. సో ఈ అరెస్టుల ప్రక్రియను ఆషామాషీగా కాకుండా చాలా పకడ్బందీగా ప్రతిరోజు దీనికి సంబంధించిన అంశం పైన ఆయా శాఖలకు సంబంధించిన అధికారులతో సమావేశాలు నిర్వహిస్తూ ఒక ప్రత్యేకమైన టీం ఈ వ్యవహారాన్ని పర్యవేక్షిస్తూ ఉంది కూటమి సర్కార్లో.